కుల వివక్షత
నశించాలి, నశించాలి.
నశించాలి, కుల వివక్షత.
నశించాలి, నశించాలి.
కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గుర్రం జాషువా గారి యొక్క 130వ జయంతి ఉత్సవాలు ఖమ్మం నగరంలో ఘనంగా నిర్వహిస్తున్నాం. ఈరోజు గుర్రం జాషువా తన జీవితాంతం ఈ సమాజ రుగ్మతలు, అసమానతలకు తొలగించే దానికోసం తన చైతన్యంతో ఎన్నో రచనలు చేశాడు. తన గబ్బిలం రచన కానీ, అట్లాగే అనేక రచనలు, ఈరోజు ఫిరదౌసి రచనలు కానీ, అనేక రచనల్లో ఈ సమాజంలో ఉన్నటువంటి అసమానతలు ఏ రకంగా ఉన్నాయి, తను పడుతున్నటువంటి బాధలు ఎలా ఉన్నాయి, ఈ సమాజానికి ఏ సందేశం ఇవ్వాలని చెప్పేసి తన రచన ద్వారాగా, తన గబ్బిలం ద్వారాగా ఈ సమాజానికి అనేక విషయాలు ఈరోజు ప్రపంచానికి తెలియజేయడం జరిగింది. గుర్రం జాషువా గారు ఈరోజు ఏదైతే ఈ వేల సంవత్సరాలుగా ఈ దేశంలో కొనసాగుతున్నటువంటి ఈ సంప్రదాయాలకు వ్యతిరేకంగా, ఈ మనుధర్మ సిద్ధాంతానికి వ్యతిరేకంగా, చాతుర్వర్ణ వ్యవస్థకు వ్యతిరేకంగా ఈరోజు ఏదైతే ఉందో, బ్రహ్మ నుండి పుట్టినటువంటి, ఈ ముఖం నుండి పుట్టిన వాడు బ్రాహ్మణుడు వేదాలు చెప్పాలని, భుజాల నుంచి పుట్టిన వాడు క్షత్రియులు వీళ్ళు పరిపాలన చేయాలని చెప్పేసి, పొట్ట నుంచి పుట్టిన వాడు వైశ్యులు వీళ్ళు ఈరోజు వ్యవసాయం చేయాలి, పశుపోషణ చేయాలని చెప్పేసి, అట్లాగే పై పాదాల నుంచి పుట్టినవాడు శూద్రులు ఈ పై మూడు వర్ణాలకు సేవ చేయాలి, ఊడిగం చేయాలని చెప్పే పద్ధతిలో ఈరోజు ఏదైతే సిద్ధాంతం చెప్తుందో మనుధర్మ సిద్ధాంతం, దానికి వ్యతిరేకంగా ఆయన తన రచనలో చాలా పెద్ద ఎత్తున గబ్బిలం రచనలో అనేక అనేక విషయాలు, ఈరోజు వెయ్యి పడగల నాటకంలో అనేక రచనలు ఈరోజు చేసినటువంటి ఈరోజు ఏదైతే ఉందో ఈ సమాజానికి చాలా దిక్సూచిగా చేసినటువంటి జాషువా గారు, ఆ జాషువా గారి పుట్టినరోజు, ఈ పుట్టినరోజు సందర్భంగా KVPS వాడ వాడల రోజు మొత్తం కూడా గ్రామ గ్రామాల జయంతి ఉత్సవాలు జరుగుతోంది. ఇప్పటికీ ఇంకా కొనసాగుతోంది, కుల వివక్షత కొనసాగుతోంది, అంటరాంతనం కొనసాగుతుంది, ఇంకా అనేక రకాల అవమానాలు కొనసాగుతూ ఉన్నాయి. బీజేపీ అధికారంలోకి వచ్చాక ఈరోజు బీజేపీ పాలిత ప్రాంతాల్లో, రాష్ట్రాల్లో అనేక చోట్ల దళితుల మీద, మహిళల మీద అనేక రకాల అత్యాచారాలు, హత్యలు కొనసాగుతూ ఉన్నాయి. ఈరోజు దేశంలో ఈరోజు సమానత్వం కావాలి, రాజ్యాంగం సమాన హక్కులు కల్పిస్తే ఆ సమానత్వాన్ని, ప్రజాస్వామ్యాన్ని ఈరోజు రాజ్యాంగం లేకుండా చేయాలని చెప్పేసి ఈరోజు బీజేపీ ఈరోజు చాలా పెద్ద ఎత్తున దుష్ట ప్రయత్నం చేస్తూ ఉంది. దీనికి వ్యతిరేకంగా రేపు రానున్న కాలంలో ప్రజాస్వామిక శక్తులు, అభ్యుదయ శక్తులు, కవులు, కళాకారులు అందరూ కూడా ఐక్యంగా ఉద్యమించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మాట్లాడే వాళ్ళ మీద ఈరోజు భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో ఈరోజు మనం ఉంటే ఆ భావ ప్రకటన స్వేచ్ఛ లేకుండా చేయాలని చెప్పేసి ఈరోజు బీజేపీ చేస్తా ఉంది. ఈరోజు డబుల్ కాల్బుర్గి, గౌరీ లంకేష్ లాంటి కవులు కళాకారులు ఈరోజు పొట్టన పెట్టుకుంది. అట్లాగే అనేక అనేక మంది మేధావుల మీద ఉపా చట్టాలు పెట్టి రోజు కేసులు పెట్టి రోజు జైళ్ళలో ఈరోజు మగ్గుతూ ఉన్నారు. ఇట్లా ఈ రకంగా చూస్తే మొత్తం మాట్లాడే హక్కు లేకుండా పోతా ఉంది. రోజు చదువుకుంటాం అంటే చదువుకుంటే అవకాశాలు లేకుండా పోతా ఉంది. ఈరోజు మహనీయులు స్వాతంత్రం కోసం పోరాడినటువంటి భగత్ సింగ్, అట్లాగే రాజ్గురు సుఖదేవ్ లాంటి అనేక మంది, లేదు బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి వీళ్ళు మొత్తం కూడా జీవిత చరిత్రలు మొత్తం కూడా రోజు పాఠ్య పుస్తకాల నుంచి తొలగించేటువంటి కార్యక్రమం తీసుకొస్తా ఉంది. ఈరోజు నూతన విద్యా విధానం పేరుతోటి ఈ ప్రభుత్వం ఏదైతే బీజేపీ ప్రభుత్వం నూతన విద్యా విధానం పేరుతోటి మొత్తం గతంలో పనిచేసినటువంటి ఏదైతే స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి ఈ సమాజం కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తుల యొక్క జీవిత చరిత్రలు లేకుండా చేయాలని చెప్పేసి ఈరోజు బీజేపీ చేస్తుంది. ఈ యొక్క దుష్ట ప్రయత్నాలు మొత్తం కూడా మనం వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. అందుకనే ఈరోజు మహనీయుడు, ఈరోజు నవయుగ కవి, ఈరోజు మొత్తం కూడా ప్రపంచానికి ఒక వెలుగునిచ్చినటువంటి గుర్రం జాషువా తన రచనల ద్వారా ఈరోజు సమాజానికి ఈరోజు ఏదైతే చెప్పాడో ఆ రచనలు మొత్తం కూడా ఈరోజు మనం ముందు తీసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని తెలియజేస్తూ,
గుర్రం జాషువా 130 జయంతి సందర్భంగా ఖమ్మం నగరంలో కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఖమ్మం జిల్లా కమిటీ తరఫున పెద్ద ఎత్తున ఆయన యొక్క జన్మదిన కార్యక్రమం ఘనంగా నిర్వహించుకుంటున్నాం. నవయుగ కవి, సామాజిక విప్లవ యొక్క జాషువా గారు తన యొక్క రచనల ద్వారా మనుధర్మ సిద్ధాంతం ఏదైతే ఉన్నదో కర్మ సిద్ధాంతం పేరుతోని పేదవాడిని గుళ్ళోకి రానియకుండా, అలాగనే పాములకు పాలు పోసి, చీమలకు పంచదార పోసి పేదవాడికి కనీసం గంజినీళ్ళు లేకుండా కరువు చేసిన ఈ యొక్క కర్మ సిద్ధాంతానికి వ్యతిరేకంగా ఆయన యొక్క రచనలు ఎంతో విధంగా ఈ భారతదేశంలో ఈ యొక్క పేదవాడి కోసం తన యొక్క రచన ద్వారా ఈ యొక్క పోరాటం చేసిన మహాకవి గుర్రం జాషువా గారు ఈనాటికి కూడా దళితుల్ని గుళ్ళోకి రానియకుండా ఈ రకంగా జరుగుతుంది. ఇంకా కులవివక్షత తాండవిస్తుంది. ఇంకా ఈ దేశంలో ఈ రాష్ట్రంలో కానీ బతుకమ్మ పేరుతో ఉత్సవాలు జరుగుతుంటే ఆ ఉత్సవాల్లో కూడా కనీసం ఈ యొక్క దళితుల్ని రానియకుండా దూరంగా పెడుతున్నారు. అందుకోసం మిత్రులారా, ఈ యొక్క గుర్రం జాషువా ఏదైతే పేదవాళ్ళ కోసం పోరాటం చేసిండో తన రచన ద్వారా ఆ రకంగా వాళ్ళని స్ఫూర్తి తీసుకొని మనమందరం ఖచ్చితంగా ఆ పోరాట స్ఫూర్తి తీసుకొని మనమందరం ముందుకెళ్ళినప్పుడే ఆయనకి నిజమైన నివాళులు అర్పించలు అవుతామని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి గుర్రం జాషువా గారికి ప్రత్యేక నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకున్న పెద్దల.
జిల్లాలో కులవివక్షత వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలో గుర్రం జాషువా గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. గుర్రం జాషువా గారు అలనాడు సాంప్రదాయకమైన వివక్షతకి గురయ్యే వారి మీద గబ్బిలం అనే పుస్తకాన్ని రాసి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు ఏ విధంగా వివక్షకు గురవుతున్నారు ఈ సమాజాన్ని తేట తెల్లంగా వివరించారు. దాని ఉద్దేశం వాటిలో నుంచి బయటపడాలని. ఈరోజు వీరు ఒక్కరే కాదు, అనేక మంది కవులు, శ్రీశ్రీ లాంటి మహానుభావులు ఈ యొక్క సమాజంలో ఉన్న రుగ్మతలు, వివక్షత, అంతరాలు పోవాలని, సమాజాన్ని స్థాపించాలని వారు అనేక రచనలు చేశారు. ఈ రచనలు అనేక మందికి ప్రేరణ కల్పించాయి. తెలంగాణ సాయుధ పోరాటంలో కానీ, భారతదేశ స్వాతంత్ర పోరాటంలో కానీ ఇలాంటి కవులు కళాకారులు చేయబట్టే అనేకమైన మార్పులు వచ్చాయి. ఇంకా ఈ సమాజం మార్పు చెందాలి అని అంటే ఇలాంటి యొక్క కవుల యొక్క రచనలు శ్రద్ధగా పరిశీలించి ఈ సమాజాన్ని నిర్మించడంలో వీరందరి రచనలు స్ఫూర్తిగా తీసుకోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ.